ఎమర్జెన్సీని తలపించేలా తెలంగాణలో కాంగ్రెస్ పాలన ఉందని BRS Working President KTR విమర్శించారు. రాష్ట్రంలో రైతు సంక్షేమంపై చర్చకు రావాలంటూ సీఎం రేవంత్ రెడ్డి సవాల్ను స్వీకరించి కేటీఆర్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు చేరుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. 18 నెలలుగా పాలన అటకెక్కిందన్నారు. రైతు సంక్షేమంపై చర్చకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ను స్వీకరించామని అన్నారు. చర్చకు సీఎం రాకపోయినా మంత్రులైనా వస్తారని అనుకున్నామని చెప్పారు. రైతు సంక్షేమంపై సీఎం రేవంత్ రెడ్డితో చర్చకు ఎక్కడికైనా వస్తామని కేటీఆర్ అన్నారు. అసెంబ్లీలో మైకులు కట్ చేయకుండా ఉంటే డిబేట్కు సిద్ధమని అన్నారు.
జూలై 8 నాడు 11 గంటలకు మేమే ప్రెస్ క్లబ్కి వస్తాం. ప్రెస్ మిత్రుల సాక్షిగా ఒక న్యూట్రల్ వెన్యూ మీద రాష్ట్రంలో మీడియా సాక్షిగా రాష్ట్ర ప్రజల సాక్షిగా ఎవరేం చేసిండ్రో రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్రంలోని యువతకు 10 ఏళ్ల కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో, 18 నెలల నీ ప్రభుత్వం ఏం చేసిందో తేల్చుకుందాం రమ్మని ముఖ్యమంత్రి గారు సవాలు విసిరితే స్వీకరించి నేను వస్తానని చెప్పిన. వస్తాడేమో అనుకున్న ముఖ్యమంత్రి, పోనీ ముఖ్యమంత్రి రాకపోతే ఆయన తరపున ఒక బాధ్యత గల్లా ఉప ముఖ్యమంత్రినో, ఒక వ్యవసాయ మంత్రినో లేదా మరొక మంత్రినో పంపుతారేమో అనుకున్నా. కానీ ఇవాళ తేలిపోయింది, రేవంత్ రెడ్డికి రచ్చ చేయడం వచ్చు తప్ప చర్చ చేయడం రాదు అనేది మాత్రం కారా.